మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి ఆ శ్రీనివాసుని తీర్థ ప్రసాదాలను అందజేశారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న ఎల్వి వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. తన పుట్టినరోజు సందర్భంగా స్వామివారి ఆశీస్సుల కోసం వచ్చానని, రాష్ట్ర మరియు దేశ ప్రజల్ని ఆ స్వామివారు చల్లగా చూడాలని, సకాలంలో వర్షాలు కురిసి రైతాంగం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, భక్తులు ప్రజలు అందరూ కూడా తమ తమ ఓటింగ్ హక్కును వినియోగించుకొని సకాలంలో వెళ్లి తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, ప్రజలు ఆనందంగా ఉండడం కోసం ప్రజాస్వామ్య పాలన అంటే ధర్మ పాలన, ధర్మ పాలన అంటే వెంకటేశ్వర స్వామి యొక్క అభీష్టం మేరకు ప్రభుత్వాలు నడవడం, ప్రజలు ఆనందంగా ఉండడం, సుఖ సంతోషాలతో ఉండడం, ఆనందమయ జీవితంలో గడపాలని ప్రార్థిద్దాం. అందరం కూడా అది సాధించడానికి ఉపక్రమిద్దామని తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. స్వామివారిని ఈరోజు నా జన్మదినాన ఆయనకి నా ప్రణామాలు అర్పించుకోవడానికి, ఆశీస్సులు స్వీకరించడానికి కుటుంబ సమేతంగా రావడం జరిగింది. రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరినీ కూడా స్వామివారు చల్లగా చూస్తూ సకాలంలో వర్షాలు కురిసి రైతాంగం అంతా కూడా సుఖశాంతులతో ఉండాలని ప్రార్థించడం జరిగింది. అలాగే ప్రజలు, భక్తులు అందరినీ కూడా తమ తమ ఓటింగ్ హక్కుని వినియోగించుకుని తప్పకుండా సకాలంలో వెళ్ళి ఓటు వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ, ప్రజాస్వామ్య పాలన అంటే ధర్మపాలన, ధర్మపాలన అంటే వెంకటేశ్వర స్వామి యొక్క అభిష్టం మేరకు ప్రభుత్వాలు నడవడం, ప్రజలు ఆనందంగా ఉండడం, సుఖశాంతులతో ఉండడం, జీవన భృతి అందరికీ చక్కగా దొరికి ఆనందమయ జీవితంలో గడపాలని ప్రార్థించుదాం. అందరం కూడా అది సాధించడానికి ఉపక్రమిద్దాం. ఓం నమో వెంకటేశాయ.